అందరికీ నమస్కారం. నేను Dr VASANTH kumar గారు. కరోనాకి ప్రపంచంలోనే పాజిటివ్ నుంచి నెగిటివ్ అనేది 4 రోజులు, అంటే కంప్లీట్ క్యూర్, కంప్లీట్ treatment 4 రోజులు రేపటి రోజుల్లో తగ్గుతుందని ఒక్క డాక్టర్ని చూపించండి. దగ్గు, జలుబు, ఉన్న బాడీ పెయిన్స్, వీక్నెస్ అన్నీ కూడా పోవడం, దాంతోపాటు క్లాట్స్ ఏదైతే ఫామ్ అవుతున్నాయో అది కూడా రిమూవ్ చేసే మెడిసిన్స్. 4 రోజుల్లో పోయేదాన్ని మీరు లక్షలు లక్షలు ఖర్చు పెట్టి హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి ఆక్సిజన్ పెట్టించుకొని వెంటిలేటర్ పెట్టించుకొని చావు బతుకుల మధ్యలో ఉండేదానికన్నా దర్జాగా మీరు ఇంట్లోనే ట్రీట్మెంట్ తీసుకొని ప్రశాంతంగా ఉండొచ్చు. ఈ మెడిసిన్స్ ఏదైతే ఉన్నాయో 2 రోజుల్లోనే వైరస్ని చంపుతుంది. సో స్ప్రెడ్ అయ్యే ఛాన్సెస్ చాలా తక్కువ ఉంటుంది. దయచేసి ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వాట్సాప్ ద్వారా చాలామందికి రీచ్ అయ్యే విధంగా చేయండి. ఈ మధ్య మనం చూస్తుంటాము, ప్రతి ఒక్క డాక్టర్ వచ్చేసి అంటే పెయిడ్ ఆర్టిస్టులు ఉంటారు, దాంట్లో కొందరు డ్రగ్స్ కంపెనీస్కి ప్రమోషన్ చేసే వాళ్ళు ఉంటారు, కార్పొరేట్ హాస్పిటల్స్ ప్రమోషన్ చేసుకునే వాళ్ళు ఉంటారు. కానీ నేను ఒక గవర్నమెంట్ డాక్టర్గా అతి తక్కువ కాస్ట్తో ఈ మెడిసిన్ ఉంది, పూర్తిగా వైరస్ని చంపే విధంగా, అదేవిధంగా క్లాట్స్ని రిమూవ్ చేసే విధంగా తప్పించుకోవచ్చు. చాలామంది ఒక్కరోజు ఫీవర్ మాత్రమే, దీంట్లో సోర్ త్రోట్ ఉంటుంది, దగ్గు ఉంటుంది, జలుబు ఉంటుంది చాలా రోజుల వరకు. ఆ తర్వాత లంగ్ డ్యామేజ్ అనేది ఉంటుంది. ఆ తర్వాత క్లాట్స్ అనేది ఫామ్ అయిన తర్వాత ఇమ్మీడియట్గానా లేకుంటే 15 రోజుల, నెల రోజుల తర్వాత హార్ట్ అటాక్తో వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. అందుకే హార్ట్ అటాక్స్కి కారణం covid virus, covid vaccine. So దయచేసి ఈ వీడియోని లైక్ చేయండి, చాలామందికి రీచ్ అయ్యేలా షేర్ చేయండి. సో that మీ ప్రాణాలు కాపాడుకునే విధంగా ఉంటుంది, మిగతా వాళ్ళ ప్రాణాలు కూడా కాపాడే విధంగా ఉంటుంది. కాబట్టి అందరు కూడా దీన్ని షేర్ చేయాల్సిందిగా.